ఆ ఆ ఆ
సెంటర్లు నా మాట వినాలి బిడ్డ. అంజయ్య గారు ఎక్ బార్ సెకండ్ చెప్పండి, సెకండ్ అదే బార్. అయితమ్మా ఈ రాత్రి ఇప్పుడు అంజి గారు మన కాలనీ సెంటర్లో సెకండ్ ఇచ్చారు బాబు.
ఆ ఆ వద్దు.
ఇలాగ వద్దు. అయితే ఒక్కసారి ఇప్పుడు కోతి ఏం చేయాలమ్మా? అయ్యా బాబు గారు రావనండి, కరెంటు వేరిపోయిన బాబు గారు.
ఆ బాబు పిల్లలు గట్టిగా చప్పట్లు కొట్ట కోతకు సరే సరయ్యా.
ఆ అట్లనా?
ఆ
అయితే మన కాలనీ సెంటర్లో చిన్న పిల్లలకు ఒకసారి గట్టిగా చెప్పలు కొట్టండి బాబు. కోతి రెండు చేతులు వదిలిపెట్టిన మన కాలనీ సెంటర్లో అయ్యా బందరు మీద దోహా చూడు.
ఆ జర ఆగాలమ్మా.
అదే బార్ దోహా చూడు యార్. అదే బార్ సారీ మాత్రం గీని వెళ్ళమ్మా.
ఆ ఆ ఆ ఆ
అయితే చెల్లమ్మా రెండు చేతులతో లేక సాగిలపడి తాడు పట్టుకొని మన రౌండ్ గా నమస్కారం చేయాలి మన కాలనీ సెంటర్లో.
ఆ
సరే బిడ్డ అంజి గారు ఏక్ బార్ దోహా చేస్తున్నా.
ఆ
అయితే కోతి నమస్కారం చేయమంటే రెండు చేతులు సాగిలపడి అందరికి నమస్కారం చేస్తున్న రౌండ్ గా.
ఆ
ఇలాగ వద్దమ్మాయి, మన కాలనీలో ఇప్పుడు కోతి కూరగాయలు రావాలమ్మాయి.
అవునబ్బాయి. ఆ
అయ్యా బర్రెలు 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 మెక్కురావాలి బర్రెలు.
కూరగాయలు పోవాలంటే పేరు కావాలి, బర్రెకాడ పోవాలంటే పేరు కావాలి అబ్బాయి,
అమ్మ కోతి బర్రెలు మెక్కురాలంటే పేరు కావాలి.
కావాలి.
అయితే రాత్రి ఇప్పుడు మన కాలనీ సెంటర్ అమ్మా అది ఒక్కసారి కూర్చునే అమ్మాయి గిరకమ్మితే గిరక కాదు, నెత్తి మీద గంప పెట్టుకునేమా.
ఆ కాదు.
అదిగో మన కాలనీ సెంటర్ ఈ రాత్రి ఇప్పుడు అమ్మాయి బర్రెలు బర్రెలు మెక్కురావాలి మన కాలనీ సెంటర్లో.
ఆ ఆ ఆయన ఆ ఆ ఆ పోలేదయ్య, వెంకటయ్య, బాలయ్య, చంద్రయ్య, నర్సయ్య.
అయితే బాబు గారు ఈ రాత్రి ఇప్పుడు మన కాలనీ సెంటర్లో నీ పేరు బాబు గారు, ఓ యాదయ్య గారు, ఓ వెంకటయ్య, ఓ బాలయ్య, ఓ చంద్రయ్య, ఓ నరసయ్య, ఓ
ఇంకా మంచి సినిమా పేరు కావాలి అబ్బాయి.
అమ్మా ఇంకా మంచి సినిమాల పేరు అయితే రాత్రి మన కానిస్టేబుల్ బాబు గారు నీ పేరు ఓ మెగాస్టార్ చిరంజీవి, ఓ మెగాస్టార్ చిరంజీవి గారు, ఓ నందమూరి బాలకృష్ణ, ఓ వెంకటేశు, నాగార్జున, పవన్ కళ్యాణ్, రామ్ చరణ్, అల్లు అర్జున్, అల్లరి నరేష్, రవితేజ, ఓ రవితేజ, నీ పొందులు మీ కోతి ఏంటి అయితే పోతున్నదమ్మా.
ఆ ఆ చిరంజీవి, ఓ చిరంజీవి, బాలకృష్ణ, వెంకటేష్, నాగార్జున్, పవన్ కళ్యాణ్, రామ్ చరణ్, అల్లు అర్జున్, అల్లరి నరేష్, రవితేజ, రవితేజ. బాబు ఆమె పక్క కళ్ళలో పెట్టిన పేరు కావాలంటే అబ్బాయి.
అయితమ్మా నిన్న రాత్రి ఇదే కాలనీకి చక్కగా పోతమ్మా, రోడ్డు అవతల కాలనీ ఉంది కదా, ఆ కాలనీలమ్మా హైవే రోడ్ అవతల కాలనీలో ప్రోగ్రాం ఆడినాము.
ఆయన ఆ
అక్కడ అమ్మాయి ఎస్సీ కాలనీ పెద్దదమ్మాయి, అక్కడ ప్రోగ్రాం ఆడితే అక్కడ పెట్టిన పేరు కట్టప్ప, ఆ పేరుండి పోతుందా?
ఆ ఆయన పోతలే.
అయితే రాత్రి కూడా మన కాలనీ అజ్జి గారు నీ పేరు బాహుబలి సినిమాలో కట్టప్ప ఒకసారి కదిలేపు.
ఆ
కోతితో పోగులు చూపిస్తే కోతు శ్రీరాముని మేం చేయాలి? రాత్రి మన కాలనీ యువతన్న గారు ఏం చూస్తారమ్మా? ఇలాంటి పెద్ద పెద్ద డీజేలు బ్యాండ్లు డప్పులు పాస్ట్ మీటింగ్ పాస్టమ్మా పాస్టా ఒకరి ఫేసల ఒకరి మొట్టమొదట ఫస్ట్ ఎవరా? పాస్టమ్మా ఏయ్ చప్పలు ఏయ్. అయితే పొట్టిరాములు ఏం చేసింది రాత్రి కూడా మన కాలనీలో
వచ్చాడు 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 వచ్చాడు.
ముడ్డి అయ్యా ఈయన జోకర్ బాబు,
ఏమైనాయా? అవును, ఆయన ఎప్పుడే వచ్చి కర్ణాటక జోకర్ అబ్బాయి.
నీ అమ్మాయి మనవాడు కదా
లేదు లేదు, కర్ణాటక జోకర్ అడిగేస్తాయి.
బా కర్ణాటక జోకరు. అయితే నీది ఏ ఊరు, ఏ దేశము, ఎక్కడికి వెళ్ళి వచ్చిండు, నీ ఏం పని చేస్తాడు, నేను మొత్తం కడిగేస్తానమ్మాయి అడగాలి.
కడిగేది కాదు అడగాలి.
అయితే బాబు గారు మన వీధి సెంటర్కి వచ్చావు బాబు, ఊరి పేరు విన్నావా?
లేదు బొందలగడ్డ గారయ్యా, బొంబాయి బొంబాయి.
ఈడనే ఊరవతల బొందలగడ్డంట. అమ్మా బొంబాయి. అయితే బొంబాయిలో ఏం పని చేస్తారు? అబ్బా ఇప్పుడు చేసిన డాన్సేనా? ఆ వద్దు వద్దు బాబు గారు, ఇప్పుడు చేసిన డాన్స్ మన కాళ్ళు కళ్ళు తిరిగి పడిపోతారు. అయితే మీరు బొంబాయిలో డాన్స్ చేస్తారు, మీరు బొంబాయిలో డాన్స్ చేస్తారు బాగలేదు కానీ అదిగో ఆ నిలబడిన పొట్టి రాములమ్మ ఆ కరెంట్ వైర్ పైన నడుస్తుంది, ఆ మాదిరి మీరు నడుస్తారా?
ఆయన
ఒట్టి కాళ్ళతో చెప్పులేసుకుని అన్నం తినే ప్లేట్ల రెండు కాళ్ళకు నడిపించాలి, బోనాల పాల మీద రెండు బిందెలు నడిపించాలి. అదిగో ఒక ఉంది నాగేలి, మీరు అన్ని పనులకు రెడీగా వస్తారు ఉన్నారు. కానీ మా సర్కస్లో పొట్టి రాములమ్మ కడిచి మీరు చూసినావా?
ఆయన
ఆ మాదిరి మీరు కడి చెప్తారా? ఏమయ్యా, తిప్పుతావా పిచ్చుతావా? అయితే ఆ మూల నుంచి ఉరికి వచ్చి రెండు చేతులు కడి చెప్పండి జోకర్ బాబు.
ఈగల మీద కాలం పాడగాకే.
ఏడ పట్టుకో, ఏడ పట్టుకోమ్మా నీ జోకర్ బాబు చల్లగుండా.
ఏమైంది? ఆ
కట్ట చెప్తా కట్ట చెప్తా బొమ్మ నుంచి వచ్చినట్టే నేను ఎంత గట్టిగా ఎంత ఫాస్ట్ చెప్తాడేమో నేను అనుకుంటే ఆ మూల నుంచి ఉరికి వచ్చే రెండు చేతులు కట్టబడుకుని సంకట పెట్టే బోరింగ్ కొడుతుంది బోరింగ్.
ఆ ఆ అరే మగనే నాకు అనుకుంటా పోయి
అమ్మ మగధిర గుర్రం అనుకోండు. అబ్బా ఏయ్ అమ్మా జోకర్ బాబు చల్లగుండా.
చప్పట్లు కొట్టాలి అబ్బాయి, పిల్లలు పడ్డ చప్పట్లు కొట్టాలి.
అమ్మా జోకర్ బాబు చల్లగుండా, జాగ్రత్త బాబు, ఇది మ్యాట్ జారుతుంది రాత్రి మన కాలనీలో.
ఆడు ఆ
అయితే ఐదు పడ్డమ్మా అయ్యా అడ్మికి పాంచ్ కిలోని మార్గ అవికి ఐదు పది పది బాబు. ఆహా మెల్లిగా బాబా ఐదు పది డగడగడగడగడ ముందుగా దిగి మాదిరి కొట్టారు.
ఆ ఆ ఆ
ఒకసారి మెల్లిగా రివర్స్ చెప్పండినమ్మా అంటే వెనక సార్ దేవుడు అందరికి రెండు కళ్ళు ఇచ్చిండు సార్.
ఆ ఆ
ముందు చూపు నడిచే సమయంలో మన రెండు కళ్ళకి బాయ్ అయినా గుంటైనా బడిలైనా దొరైనా అక్క అయినా చెల్లైనా తమ్ముడైనా ఏదైనా కనిపిస్తుంది.
ఆ ఆయన
కానీ మనం స్నానం చేసేటప్పుడు మన ఈపు మనకు కనిపిస్తుందా?
కానరాదబ్బాయి.
కనపడదు సార్.
ఆ
మనం స్నానం చేసేటప్పుడు మన ఈపు మనకే కనపడదండి.
ఆయన
ఈ ఒకసారి మెల్లిగా రివర్స్ బాబా పిచ్చే పిచ్చే
బాబర్ సలామా బాబా బస్ కర్ బాబర్ సలామా
ముయ్యే
తమ్ముడా బాబర్ సలామా బస్ కర్.
తారీ మాత్రం నిమ్మకి కాన్ కుడిదారా అయ్యా అవే.
ఆ
అయితే రాత్రి కూడా మన కానించిన కూడా అయితే అమ్మా ఈ రాత్రి చిన్న ప్రోగ్రాం అండి. ఈ నడిస్తే రెండు కాళ్ళతో రెండు కళ్ళు మెలిక వస్తుందా?
రాదబ్బాయి.
రాదు సార్.
ఆ
నడిస్తే రెండు కాళ్ళతో రెండు కళ్ళ మెలిక రాదు.
ఆ
మన పొద్దున పొద్దున లేచి సార్ ముఖం కడుక్కొని ఒక బండి రెండు చేతులు ఎక్కడ, రెండు కాళ్ళు ఎక్కడ, ఒక తలకి ఎక్కడ ఉంది సార్.
ఆ ఆ ఆ ఆ.
ఒక చిన్న లెప్పలు పుట్టే పొట్టి.